1997 తర్వాత శ్రీలంక చేతిలో భారత్ వన్డే సిరీస్ ఓడిపోవడానికి ప్రధానంగా 3 కారణాలు కనిపిస్తున్నాయి. అవేంటంటే,
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Number 1, batting failure. 3 మ్యాచ్ల్లో రోహిత్ శర్మ ఒక్కడే కాస్త బాగా ఆడాడు. ఫస్ట్ వన్డేలో 58, సెకండ్ వన్డేలో 64, మూడో వన్డేలో 35 పరుగులతో టీమిండియా తరపున మనోడే టాప్ స్కోరర్. మిగతా బ్యాటర్లంతా చేతులెత్తేశారు. మరి ముఖ్యంగా వన్డేల్లో నిలకడగా ఆడే విరాట్ కోహ్లీ 3 మ్యాచ్ల్లో కలిపి 58 పరుగులు మాత్రమే కొట్టాడు. ఇక శుభ్మన్ గిల్, శివమ్ దుబే, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ వంటి వాళ్ళైతే కనీస స్థాయిలో కూడా ప్రదర్శన ఇవ్వలేదు. దీనివల్లే లంకపై ప్రెజర్ పెంచలేకపోయాం. Number 2, bowling. లంక పిచ్చులు స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటాయి. కానీ మన రెగ్యులర్ స్పిన్నర్లైన కుల్దీప్ యాదవ్, వాషింగ్టన్ సుందర్లు కలిసి 3 మ్యాచ్ల్లో సుమారు 10 వికెట్లు మాత్రమే పడగొట్టారు. సిరాజ్ మినహా మంచి వన్డే బౌలర్ టీంలో లేడు. అయినప్పటికీ సిరాజ్ కూడా శ్రీలంకపై వికెట్ల వరద పారిస్తాడనుకుంటే తేలిపోయాడు. Number 3, spin. భారత బ్యాటర్లు స్పిన్ ఉచ్చులో పడిపోయారు. టీ20లో లాగా భారీ షాట్లకు ప్రయత్నిస్తే వికెట్లు పడిపోయాయి. 3 మ్యాచ్ల్లో 30 వికెట్లు ఉంటే లంక స్పిన్నర్లే 27 వికెట్లు పడగొట్టారు. ఇక్కడే భారత్ ఓడిపోయింది. ఈ స్పిన్ను ఎలా డిఫెండ్ చేయాలో తెలియకపోవడం భారత్కు పెద్ద మైనస్. కనీసం కోహ్లీ లాంటి నిలకడైన ప్లేయర్ క్రీజులో ఎక్కువసేపు ఉండాల్సింది, కానీ దురదృష్టవశాత్తు లేడు. ఇలా ప్రధానంగా ఈ 3 కారణాల వల్లే టీమిండియా సిరీస్ కోల్పోయింది.